Hello everyone, welcome to GS Properties, your primary destination for agriculture land for sale in Telangana. Today we have an amazing piece of land for sale nearby NIMZ. Let's get to the details of the land. ఈ ల్యాండ్ వచ్చేసి 38 గుంటలు, దాదాపు ఒక ఎకరము. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. ఇది ఆల్రెడీ కల్టివేషన్ ల్యాండ్, రైతు దగ్గర ఉంది ఆల్రెడీ ల్యాండ్. మీరు చూడొచ్చు, క్రాప్ వేసినారు దీంట్లో. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు నియర్ బై నిమ్స్. నిమ్స్ ఇక్కడ నుంచి ఒక 3 kilometres. NIMZ National Investment and Manufacturing Zone. Development ప్రకారంగా చూసుకుంటే ల్యాండ్ దగ్గరలోనే ఒక 200 మీటర్స్లోనే ఒక కొత్త రోడ్ కన్స్ట్రక్ట్ అవుతుంది, which is National Highway 161B, which is an central project. ఇది వచ్చేసి 2 ఇయర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మన ల్యాండ్కి ఇది ఒక్క 200 మీటర్స్ దూరమే. అట్లా చూసుకుంటే చాలా మంచి బిట్ ఇది. మీరు ఫ్యూచర్ కోసం ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఒక ల్యాండ్ తీసుకోవాలంటే ఇది చాలా మంచి ప్రాపర్టీ. హైదరాబాద్ నుంచి చూసుకుంటే కేవలం 90 కిలోమీటర్సే. Near by NIMZ, Sangareddy district, Zaheerabad division and Nyalkal mandal. ఈ ల్యాండ్ వచ్చేసి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మళ్ళీ అర్జెంట్ సేల్. మీకు ఒకవేళ ల్యాండ్ నచ్చితే వచ్చి సైట్ విజిట్ చేయండి, లేకపోతే మా నంబర్ని కాల్ చేయండి. మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాపర్టీస్ చూడాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మా కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Till then, bye.